హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చూస్తానికి ఏంటో యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది, ఏంటో అనుకుంటున్నారా? మటన్ బిర్యానీ చేశానండి. అబ్బా ఎంత బాగా వచ్చిందో తెలుసా! ఇంట్లో వాళ్ళు తిన్న వాళ్ళంతా కూడా సూపర్ టేస్టీగా వచ్చింది, అచ్చం ముస్లిమ్స్ బిర్యానీ ఎలా ఉంటుందో అంతకు మించి టేస్ట్ ఉంది అన్నారండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా వాళ్ళు అనడమే కాదు, నేను తిన్నప్పుడు కూడా నాకు సేమ్ ఫీలింగ్ వచ్చింది. మీకు కూడా అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి మరి. ముందుగా అర కేజీ మటన్ తీసుకొని నీట్గా వాష్ చేశానండి. బిర్యానీకి అని చెప్పి కొట్టించుకోండి, లేదంటే మటన్ నార్మల్ కర్రీకి అయితే చిన్ని ముక్కలు ఇస్తారు కదా, కుక్ చేసుకునేటప్పుడు పీసెస్ చెదరైపోతుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా పచ్చికారం వేశాను. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఒక స్పూన్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఫ్రెష్గా ఉండే ఒక స్పూన్ దాకా పెరుగు వేసుకున్నానండి. దీంట్లోనే బిర్యానీ స్పైసెస్ 5 లవంగి మొగ్గలు, 5 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసాను. చిన్న ఉల్లిపాయ చీలికలు, అలాగే టమాటాలు సగం చీలికలు కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పట్టేదాకా కాస్త ఒత్తుకుంటూ కలుపుకోండి. అన్నట్టు మర్చిపోయాను మీకు చెప్పడం, నేను వేసిన ఈ స్పైసెస్ అన్నీ కూడా ఓన్లీ ఈ కర్రీకి వరకు మాత్రమే వేశాను. చూడండి చక్కగా మొత్తం పట్టించేసాం కదా, దాన్ని ఒక గంట పాటు రెస్ట్ ఇద్దాం. గంట తర్వాత కుక్కర్ పెట్టుకొని కాస్త నూనె వేసుకొని మనం కలుపుకున్న మటన్ వేసేసి కాసేపు మగ్గనిద్దాం. ముందు మటన్ చక్కగా కుక్ అయితేనే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుందండి. అంతా మటన్లోనే ఉంటుంది టేస్ట్ అంతా కూడా. ఈ మటన్ సరిగ్గా కుక్ అవ్వకుండా మనం బిర్యానీ చేస్తే ముక్క అంత కుక్ అవ్వదు కదా, టేస్ట్ అస్సలు బాగోదు, తినడానికి అంత చూపించరు ఇష్టంగా. చూడండి కాసేపటికి మనం మటన్లో వేసిన ఆయిల్, అలాగే ముందు కర్రీ కోసం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలి చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఒక్కసారి కలిపేసుకొని మనం మటన్ కలిపిన గిన్నెలోనే కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసుకొని మొత్తం కలిపేసేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న మటన్కి 3 విజిల్స్ సరిపోతుంది. అలాగే మీరు బిర్యానీ చేసేప్పుడు కానీ కర్రీ చేసేప్పుడు కానీ మటన్ లేతదా ముదురుదా అని అడిగి తీసుకోవడం వల్ల మనం కుక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, కాస్త చూసి తీసుకోండి. 3 విజిల్స్ వచ్చేసాయండి. కుక్కర్ని పక్కన పెట్టేసుకొని వెడల్పాటి మందపాటిది గిన్నె పెట్టుకొని కాస్త నూనె కాస్త నెయ్యి వేసి హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసానండి.
దాంట్లోనే 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నాను. నేను నూనె నెయ్యి కలిపి వేసానండి. అచ్చంగా నూనెతో వేసుకోవచ్చు, లేదా అచ్చంగా నెయ్యితో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసి వేసాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలిపి ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ రంగు కన్నా కొంచెం ఎక్కువగా వచ్చేదాకా మగ్గబెట్టుకుందాం. చూడండి, మొత్తాన్ని కలిపాం కదా, కాసేపు అలా కలిపేసేసి వదిలేద్దాం. ఉల్లిపాయలు చక్కగా, ఉల్లిపాయలే కాదండి, మనం వేసిన పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా మగ్గిపోతుంది. చూడండి, కాస్త వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే అరసకం మనం మటన్లో వేసాము, ఇంకో అరచెక్క వరకు టమాటా ముక్కల్ని దీంట్లో కూడా వేసుకున్నానండి. మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం ఇంకొకసారి. చూడండి, మొత్తం కూడా చక్కగా కలిసే కదా, ఆయిల్ బాగా కనిపిస్తుంది. ఏమీ అనుకోకండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడితేనే బిర్యానీ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనాని అలాగే ఇంకొంచెం కొత్తిమీరని కూడా వేసుకుందాం. నేను ముందే చెప్పానండి, నేను డబల్ మసాలా పెడుతున్నాను మటన్ బిర్యానీకి. అంటే మనం కర్రీకి ఎంత సరిపడా ఉండాలో అంతా కర్రీలో వేసేసాము. ఇప్పుడు బిర్యానీకి కూడా ఎంత కావాలో అంత సమానంగా బిర్యానీకి కూడా వేస్తున్నాను. దాంట్లో వేసాను కదా అని దీంట్లో ఏమాత్రం తగ్గించట్లేదు. అవన్నీ చక్కగా మగ్గాయి కదా. అర కేజీ మటన్కి అర కేజీ బాస్మతి రైస్ని చక్కగా వాష్ చేసి వేసేసాను. నేను ఏమీ ముందుగా నానబెట్టలేదండి, నానబెట్టాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. రైస్ వేసి రైస్లో ఉన్న చెమ్మ శాతం అంతా కూడా చక్కగా ఆరిపోయేదాకా కలుపుకుందాము. గుర్తుపెట్టుకోండి, నానబెట్టి రైస్ వేస్తే కనుక ఓకే హడావిడిగా కలిపితే రైస్ విరిగిపోతుంది, అప్పుడు బిర్యానీ శుద్ధలాగా అనిపిస్తుంది. చూసి కలుపుకుంటూ ఉండండి. చూడండి, 3 విజిల్స్ తర్వాత మనకి మటన్ ఇలా రెడీ అయింది కదా. దాన్ని వాటర్తో సహా నేను ఈ రైస్లో వేసేసానండి. నేను అర కేజీ రైస్ని ఒక కొలత పెట్టుకున్నాను, అదే కొలతతో ఈక్వల్గా వాటర్ పోసుకుంటున్నాను. కర్రీలో గ్రేవీ ఉంది కదా అని ఏమాత్రం తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి, ఈ గిన్నెతో నాకు రైస్ గిన్నెడు కన్నా కొంచెం ఎక్కువైంది. నేను అంతే కొలతతో ఒకటికి ఒకటి పోసి కొంచెం ఎక్కువ దానికి కొంచెం వేశాను. ఇప్పుడు మొత్తం ఇలా రైస్ మొత్తాన్ని ఒక్కసారి అడుగంటకుండా కలిపేసేసుకొని దీంట్లో ఒక అరచెక్క దాకా నిమ్మరసం వేసుకుంటున్నానండి. నిమ్మరసం వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఒక అరచెక్క సరిపోతుంది నేను వేసుకునే రైస్కి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. కర్రీలో వేసాం కాబట్టి బిర్యానీకి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఇది బిర్యానీ మసాలా అండి. నేను ఈ వీడియోని మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, కింద లింక్ ఇస్తాను. ఈ ఒక్క పౌడర్ వేయడం వల్ల బిర్యానీ సూపర్ టేస్టీగా వచ్చిందండి.
ఇదే ఈ బిర్యానీకి మంచి టేస్ట్నిచ్చే ఇంగ్రీడియంట్. మొత్తం ఒక్కసారి కలిపేసేసి ఇక్కడ ఒక్కసారి కొంచెం టేస్ట్ చూసుకొని మూత పెట్టి కాసేపు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూడండి, కాస్త ఉడుకు పట్టింది కదా, అడగంటకుండా ఇంకొకసారి మళ్ళా కలుపుకుందాం. మీరు ఇప్పుడు కానీ లేదా ముందు మనం ఎసరు పోసినప్పుడు కానీ అన్నీ వేసినప్పుడు ఒక్కసారి రుచి చూసుకోండి. ఏమాత్రం చాలకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాంతం కుక్ అయ్యాక అడ్జస్ట్ చేయడం కష్టం అండి. సో ముందుగానే జాగ్రత్త పడదాం. చూడండి, మూత పెట్టేశాం కదా, ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దాం. కాస్త మళ్ళీ ఇంకా చక్కగా ఉడకపడుతుంది కదా. ఇంకొకసారి అడుగంటకుండా మళ్ళీ మొత్తం అడుగు దాకా కలుపుకుందామండి. చూడండి, చక్కగా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం బాగా సిమ్లోనే ఒక 10 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే సరిపోతుందండి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఫైనల్ టచ్ నేను ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను బిర్యానీ పైన. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. చాలామంది నన్ను ఎందుకు అంతంత నెయ్యి వాడతావు అంటారు. పిల్లలు డైరెక్ట్గా నెయ్యి తినడానికి ఇష్టపడినప్పుడు ఇలా చేసి పెడితే హెల్దీ కదండి. హెల్దీ వేలో చక్కగా పిల్లలకి చేసి పెట్టడం తప్పేముంటుందండి. 10 నిమిషాలు నెయ్యి వేసి మూత పెట్టేసేసి కాస్త మగ్గనిస్తే చూడండి, పెరపెరలాడుతూ బిర్యానీ వచ్చిందండి. అబ్బా, వాసన నిజంగా పక్కింటి దాకా సువాసన అలా వెళ్తుందండి, అంత బాగుంది నిజంగా అండి. మాటలు లేవు. బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా పొడి పొడిలాడుతూ మీకు చూస్తుంటేనే అర్థం అవ్వాలి ఎంత బాగా వచ్చిందో. నిజంగా లోపల దాకా ముక్క ఉడికి జ్యూసీగా చాలా బాగా వచ్చింది. చుట్టానికే కాదు తినటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ డబల్ మసాలా బిర్యానీని.
ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.